తెలుగు భాషా ప్రాతిపదికన ఏర్పడిన ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగు మాధ్యమమే మాధ్యమ పాఠశాల లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉందంటే అది ఆందోళన చెందాల్సిన విషయం. గత ప్రభుత్వం కొన్ని ప్రత్యేక కారణాల చేత వరల్డ్ బ్యాంక్ నుంచి డబ్బుల కోసంగా అనధికారికంగా రాష్ట్రంలో ఉండే తెలుగు మాధ్యమ పాఠశాలన్నీ కూడా వైండప్ చేసి ఆంగ్ల బోధన మాత్రమే రాష్ట్రంలో కొనసాగిస్తూ వస్తున్నారు. తెలుగు రాష్ట్రంలో తెలుగు మాధ్యమ పాఠశాలలు లేనప్పటికీ ఉర్దూ పాఠశాలలు ఉన్నాయి, తమిళ మాధ్యమ పాఠశాలలు కొనసాగుతూ ఉన్నాయి. దురదృష్టవశాత్తు తెలుగు మాధ్యమ పాఠశాలలు లేని రాష్ట్రంగా మన రాష్ట్రం తయారైంది. పొట్టి శ్రీరాములు గారు అమరజీవి, ఆయన ప్రాణత్యాగం చేసిందే తెలుగు భాష కోసం. ఆయన జయంతి ఉత్సవాలు నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈరోజు ప్రత్యేకంగా నందమూరి తారక రామారావు గారు, ఆయన తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచానికి చాటిన వ్యక్తి. అటువంటి మహనీయుని జయంతిని కూడా ఈరోజు జరుపుకుంటున్నాం. అయినా మన రాష్ట్రంలో తెలుగు మాధ్యమం దిశగా అడుగులు పడడం లేదు. గత ప్రభుత్వం చేసిన తప్పిదం లాగా కాకుండా ఈ యొక్క తెలుగుదేశం ప్రభు తెలుగుదేశ కూటమి ప్రభుత్వం తెలుగు మాధ్యమాన్ని, ఆంగ్ల మాధ్యమాన్ని రెండింటినీ యథాతథంగా కొనసాగించాలి. అప్పుడే సరైన విద్య విద్యార్థులకి అభ్యాసం చేయడం జరుగుతుంది. ఓన్లీ ఆంగ్ల మాధ్యమం ఉండిన దానివల్ల ముప్పై శాతం మంది గ్రామీణ విద్యార్థులకు సరైనటువంటి అవగాహన, ఇది చారిత్రాత్మక సత్యం. ప్రజల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని సంపూర్ణ విద్యాభ్యాసం కోసం తెలుగు మాధ్యమాన్ని, ఆంగ్ల మాధ్యమాన్ని రెండింటినీ కొనసాగించాలని చెప్పి ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.